సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఎన్ని ఏదైతేనేం సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవడమే అందరికీ కావాల్సింది. అయితే అటు కుటుంబాల పరంగా కూడా చాలా ఎలిగేషన్స్ వచ్చినప్పటికీ కూడా అందరినీ కలిసి ఒప్పించుకున్నారట సుధీర్ రష్మిలు. అయితే ఈ నేపథ్యంలో వారు భవిష్యత్తులో ఇంకా మంచిగా సక్సెస్ కావాలి అని చెప్పి, ఇంకా స్థిరపడాలని చెప్పి కొంత మట్టుకు ఆలస్యం చేయడంతో ఆలస్యం కాస్త విషంగా మారిందని చెప్పాలి. ఆలస్యం అమృత విషయం అన్నట్టు పెళ్లి విషయంలో ఆలస్యం చేయడంతో ఇద్దరి మధ్య ఏవో మనస్పర్ధాలు వచ్చి ఇక పెళ్లి ఆపడం సరి అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట సుధీర్ రష్మిలు. ఇక ఈ వార్తలు విన్న ఇరు కుటుంబ వర్గాలు కూడా, అటు రష్మి కుటుంబం ఇటు సుధీర్ కుటుంబం కూడా ఎప్పటి నుంచో పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాం, మధ్యలో ఇలా మనసులు మారిస్తే ఎలా, మీరు మనసులు మార్చుకోవడం కరెక్ట్ కాదు కదా, ప్రేమ అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని బ్రతకాలి కానీ ఇలా పెళ్లి కాకముందే ఇలా ఇట్లా చేస్తే పెళ్ళైన తర్వాత ఎలా ఉంటారు మీరు అంటూ కూడా కుటుంబాల నుంచి మాట్లాడుకొచ్చారట. ఈ విషయంపై రష్మి తల్లి కూడా మీరు ఎన్ని ఏదేమన్నా ఖచ్చితంగా మీ పెళ్లి జరుగుతుంది, ఇది ఆపడం మాత్రం ఎవరి తరం కాదు, మీరు ఖచ్చితంగా కలిసి బ్రతకాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.